మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఉండేది, దాన్ని ఆరు వేల రూపాయలు కూడా చేయడం జరిగింది. అందరికీ తెలిసిన విషయమే. అయితే కొంతమంది పూర్తి స్థాయి దివ్యాంగులు మన శివ లాంటి వారు ఉన్నారు. వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ అప్రూవల్ అవ్వాలి. అయితే కొన్ని కారణాల వలన గత ప్రభుత్వంలో ఐదు వేల ఉన్న పెన్షన్ని పదిహేను వేలు చేయడం జరిగింది. అయితే ఆనాడు ఆనాడు కూడా ఆయనకి ఐదు వేల రూపాయలు వచ్చేది. కొన్ని వెరిఫికేషన్ కారణాల వలన ఐదు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నిలిపివేసి మళ్ళీ మూడు వేల రూపాయలకి మార్చడం జరిగింది. ఇలాంటి వాళ్ళు సుమారు మన యొక్క నియోజకవర్గంలో మన నాలుగు మండలాలకి సంబంధించి సుమారు ఒక రెండు వందల మంది దాకా ఉంటారు సార్. అలాంటి వారికి మనం పూర్తి స్థాయిగా వాళ్ళకి న్యాయం చేసే దిశగా ఆ యొక్క ఇప్పుడు మళ్ళీ కూడా అప్రూవల్ ఇచ్చారు మెడికల్ సర్టిఫికేట్లు చేసుకోవడానికి. కాబట్టి ప్రతి గ్రామానికి కూడా మన యొక్క సంఘ సభ్యులు కూడా వెళ్తున్నారు గుర్తించమని మేము చెప్తప్పుడు వాళ్ళు గుర్తిస్తున్నారు. కొంతమందిని గుర్తించినప్పుడు వారిని వారందరికీ సర్టిఫికేట్లను వెరిఫికేషన్ నిమిత్తం మెడికల్ సర్టిఫికేట్ కోసం మనం విజయనగరం గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. అయితే మీ మీ నుంచి మేము అడిగేది ఏంటంటే, మీ దృష్టిలో ఒకవేళ ఇలాంటి వారు ఎవరైనా, ఎందుకంటే మీరు సమాజం కోసం పనిచేస్తున్నారు కాబట్టి మీరు సమాజంలో తిరిగినప్పుడు ఒకవేళ మీ దృష్టిలో ఇలాంటి వారు ఎవరైనా ఉంటే వారిని మా దృష్టికి తీసుకుని వస్తే మేము వారికి ఆ యొక్క పెన్షన్ ఇంప్లిమెంట్ అయ్యేటట్లుగా మా యొక్క ప్రయత్నం మేము చేస్తాం. కాబట్టి మీరు మీరే మాతో వచ్చినా పర్లేదు, మేము ఇద్దరం మా దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి మీరు కూడా కలిసి మేము ఆ వ్యక్తిని ఆ యొక్క పెన్షన్ వచ్చేటట్లుగా మోటివేషన్ చేస్తాం. అయితే మీరు మాకు అప్పగించి మమ్మల్ని కూడా మీతో కూడా సమభాగంగా సేవ చేసేట భాగ్యం ఇస్తే మేము కూడా వాళ్ళకి మీ నియోజకవర్గం పరిధిలో ఉన్న ఇలాంటి వికలాంగులందరికీ కూడా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కొంతమంది గత ప్రభుత్వంలో మనం పోరాడాం, ఎందుకంటే దివ్యాంగుల కోసం అంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనే పేరుతో చాలామంది దివ్యాంగులు చిన్న చిన్న ఉద్యోగాలు ఉన్నాయని, కరెంటు బిల్లులు ఎక్కువ వచ్చాయనేసి ఈ యొక్క చిన్న చిన్న కారణాలతో ఆరు కారణాలతో కొంతమంది పెన్షన్లను దివ్యాంగుల పెన్షన్లు తీసివేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వాటిని అక్టోబర్ నుంచి ఇలాంటి వారు ఎవరైనా ఉంటే వారిపైన దృష్టి పెట్టండి, వారికి ఒక నివేదిక తీసుకొని రండి, వారికి మళ్ళీ పెన్షన్ ఇచ్చే దిశగా మనం చర్యలు చేపడతామనేసి కూడా నిన్నే మాట్లాడడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా చేయడానికి ప్రభుత్వం పైనుండి ఆదేశాలు ఇస్తుంది, కానీ గ్రౌండ్లో నాయకులు అనేవారు వర్క్ వర్క్ చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మీరు జనసేన పార్టీ తరఫున జన సైన్యంతో పనిచేస్తున్నారు కాబట్టి మా దివ్యాంగులు కూడా దృష్టిలో పెట్టుకొని మీ మీ దృష్టికి వచ్చిన దివ్యాంగుల సమస్యలన్నీ మా దగ్గర తీసుకురండి. మా దగ్గర తీరకపోతే మీ ద్వారా ఎమ్మెల్యే దగ్గరికి కానీ లేకపోతే సంబంధిత మంత్రివర్గ వర్గాల దగ్గరికి కానీ మీ ద్వారా అన్నీ కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించి చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం సార్. కాబట్టి ఈ విషయం పైన మీరు కూడా రెండు నిమిషాలు మాట్లాడితే మేము అందరం కూడా సంతోషిస్తాం.
ఈ దివ్యాంగ సోదరి సోదరీమణులందరికీ నమస్కారం అండి. నేను జామి జనసేన పార్టీ మండలాధ్యక్షుడిని. అలాగనే నేను చేయగలిగింది ఏమైనా ఉన్నా నేను తప్పనిసరిగా మీకు సహకరిస్తానండి. ఒకవేళ నా పరిధి దాటి మనందరం ఎమ్మెల్యే గారి దగ్గరకు లేకపోతే మా జిల్లా నాయకుల దగ్గరకు వెళ్దామన్నా సరే నేను సహకారానికి నేను సిద్ధంగా ఉంటాను.
చప్పట్లు కొట్టండి.
ఉద్దేశం ఏంటంటే ఎవరో కూడా సందేహించకుండా, ఇప్పుడు నాకు ఇందులో ఎక్కువగా తెలిసింది ఇలాంటి శివలాంటి వాళ్ళు ఎవరో కొంతమంది తెలుసు, మిగతా వాళ్ళందరూ నన్ను ఎప్పుడూ చదవక్కర్లేదు. ఆ శివగా లేకపోతే వేరే వాళ్ళకి ఎవరికైనా చెప్పి నా దృష్టికి తీసుకొస్తే నేను తప్పనిసరిగా సెలవు చేస్తాను.